అందరికీ నమస్తే, welcome back to our channel Haritha Sukesh. నేను మీ హరిత. డివోషనల్ ట్రిప్లో పార్ట్ 3 అనమాట, అరుణాచలం. సో ఎస్, ఆల్రెడీ నేను తిరుమలది పోస్ట్ చేశాను అండ్ కాణిపాకం గోల్డెన్ టెంపుల్ కూడా పోస్ట్ చేశాను. ఇప్పుడు అరుణాచలం అనమాట. గోల్డెన్ టెంపుల్ టు అరుణాచలం మనకి 4 అవర్స్ చూపెట్టింది. సో మేము అరుణాచలం రీచ్ అవ్వడానికి మిడ్ నైట్ 12 అయిందనమాట. సో నెక్స్ట్ డే మేము 8కి అట్లా స్టార్ట్ అయ్యాం టెంపుల్కి. మనకి గిరి ప్రదక్షిణ అనేది 14 కిలోమీటర్స్ అనమాట. నాకు తెలిసి అయితే 7 to 8 hours పడుతుంది గిరి ప్రదక్షిణ చేయడానికి. అంటే నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళు చాలామంది అయితే నడుచుకుంటూనే చేస్తారు. అండ్ బెస్ట్ టైం వచ్చేసి మనం మార్నింగ్ 2 నుండి స్టార్ట్ చేస్తే 8 వరకు కంప్లీట్ అవుతుందన్నమాట. లేదు మార్నింగ్ కుదరని వాళ్ళు ఈవినింగ్ టైంలో 6 నుండి స్టార్ట్ చేస్తే 12 వరకు కంప్లీట్ అవుతుంది. సో మీరు ఏది మీకు అనుకూలంగా ఉంటే ఆ టైంలో మీరు చేయొచ్చు. అండ్ ఎవరైతే హెల్తీగా ఉన్నారో నేనైతే నడకదారే అడ్వైస్ చేస్తాను. Because మనం నార్మల్గా గిరి ప్రదక్షిణ ఆటోలో కానివ్వండి, కార్లో కానివ్వండి చేసినాం అనుకోండి, దిగడం ఎక్కడం మాత్రమే ఉంటుంది. అండ్ ఏవైతే అష్టలింగాలు మాత్రమే మనం దర్శనం చేసుకుంటాము. అదే నడుచుకుంటూ నడక మార్గంలో వెళ్తే మాత్రం అక్కడ ఉన్న ప్రతి ఒక్క అమ్మవారి టెంపుల్స్ కానివ్వండి, లోకల్ టెంపుల్స్ ఉంటాయి కదా, అవి కూడా దర్శనం చేసుకోవచ్చు. అది మంచి ఎక్స్పీరియన్స్ అనమాట. అంటే మాకు కుదరక మేము చేయలేము, బట్ కంపల్సరీ నెక్స్ట్ టైం అయితే నేను నడకదారే ప్రిఫర్ చేస్తాను. చూడండి, ఇది ఒక గోపురం అనమాట. 4 గోపురాలు ఉంటాయి కదా, అండ్ ఇది ఒక గోపురం. మేమైతే ఇక్కడ నుండి స్టార్ట్ చేసామన్నమాట. మెయిన్ గోపురం దగ్గర దీపం పెట్టి స్టార్ట్ అవ్వాలి. కాకపోతే మాకు పార్కింగ్ దొరకలేదు కాబట్టి మేము ఈ గోపురం నుండి స్టార్ట్ చేసాము మా గిరి ప్రదక్షిణ. అక్కడ దీపాలు పెట్టడానికి ప్రతి ఒక్క దగ్గర మనకి దీపాలు, వత్తులు, ఆయిల్ కానివ్వండి, నెయ్యి కానివ్వండి అక్కడ సేల్ చేస్తారు. ఒకవేళ కావాలి అనుకుంటే మనం ఇక్కడ నుండి తీసుకెళ్ళకపోతే అక్కడ కొనుక్కొని పెట్టుకోవచ్చు. ఒకవేళ మనం ఓన్ వెహికల్లో వెళ్ళినా ఎప్పుడు వెళ్ళినా కానీ బిఫోర్ అంటే షాప్స్ తీయక ముందే వెళ్ళాలన్నమాట. ఎందుకు అని అంటే మనకు అక్కడ పార్కింగ్ దొరకదు. అండ్ ఇంద్రలింగం అండ్ అగ్నిలింగం ఏంటంటే మొత్తం షాప్స్ మధ్యలోనే ఉంటాయి, పార్కింగ్కి ప్లేస్ దొరకదు. అండ్ చాలా చిన్నగా ఉంటుందన్నమాట ప్లేస్ కూడా. సో చుట్టూ షాప్స్ ఉండడం వల్లనో ఏమో అసలు మొత్తం గజిబిజిగా ఉంటుంది. చూడండి, నేను ఇంద్రలింగం అయితే తీయలేను వీడియో, ఎందుకంటే ఇదే పార్కింగ్ గొడవలో పడేసి వీడియో అయితే తీయలేను. అండ్ లాస్ట్ చూసింది అగ్నిలింగం. అండ్ ఇది వచ్చేసి యమలింగం అనమాట. అంటే కొన్ని గుళ్ళల్లో వీడియో తీయనిస్తున్నారు, కొన్ని గుళ్ళల్లో వీడియో తీయనియట్లేదు. అలా అని కొన్ని ఒక్కొక్క దగ్గర మాత్రమే తీస్తున్నాను. ఇది నైరుతి లింగం చూడండి. మనకి అక్కడ ఆల్రెడీ అంటే నడకదారిలో అయితే మనకి మ్యాప్ అనేది ప్రతి ఒక్క 2 కిలోమీటర్స్కి ఒక దగ్గర మనకి మ్యాప్ బోర్డు పెట్టారనమాట. సో that మనకి ఎలాంటి కన్ఫ్యూజన్ ఉండదు, మనం ఎక్కడున్నాము ఏంటి అనేది మనము ఆ మ్యాప్ బోర్డులో చూడొచ్చు. చూడండి, ఇదే మ్యాప్ అనమాట. 2 కిలోమీటర్స్ ఒక దగ్గర ఉంటుంది ఇది. నేను ఏ లింగం అనేది బోర్డు అయితే చూపెడుతున్నాను, చూపించిన తర్వాతనే లోపల గుళ్ళో ఉన్న లింగాన్ని చూపెడుతున్నాను. ఎందుకంటే చెప్పడం ఒక్కొక్కసారి రికార్డింగ్లో అవ్వట్లేదు, అందుకోసం అనేసి నేను ఫస్ట్ బోర్డు అయిన తర్వాత లింగాన్ని చూపించుతున్నాను. మనకి టోటల్ అష్టలింగాలు అంటే 8 అన్నమాట. 8 ఏంటంటే ఇంద్రలింగం, అగ్నిలింగం అండ్ యమలింగం అండ్ నైరుతిలింగం, సూర్యలింగం కూడా ఉంటుంది, కాకపోతే అది అష్టలింగాల్లో ఒకటి కాదు. అండ్ వరుణలింగం, వాయులింగం అండ్ చంద్రలింగం. చంద్రలింగం కూడా అది అష్టలింగాల్లో ఒకటి కాదు. కుబేరలింగం అండ్ ఈశాన్యలింగం అన్నమాట. ఇవి అష్టలింగాలు. అండ్ ఏంటంటే కుబేరలింగం తర్వాత మోక్ష మార్గం అనేది మనం చూస్తాము నడకదారిలో వెళ్తే గనక. లేదు మేము వెహికల్లో వెళ్ళాం కాబట్టి మాకు అది మేము మిస్ అయ్యామన్నమాట. ఈశాన్యలింగం తర్వాత అనుకున్నాము, కాకపోతే కాదు, కుబేరలింగం తర్వాత మోక్ష మార్గం తర్వాతనే ఈశాన్యలింగం అనమాట. అదొకటి చూసుకోండి వెహికల్లో వెళ్ళే వాళ్ళు. నడుచుకుంటూ వెళ్తే ఇవన్నీ ప్రాబ్లం ఉండదండి, హ్యాపీగా అందరితో పాటు వెళ్ళొచ్చు. 14 కిలోమీటర్స్ కొంచెం ఇబ్బందే, కాకపోతే హెల్తీగా ఉన్న వాళ్ళకైతే ప్రాబ్లం ఏం లేదు, హ్యాపీగా వెళ్ళి రావచ్చు అనమాట. భక్తి, మనసులో భక్తి, శివుణ్ణి ధ్యానించుకుంటూ వెళ్తే మాత్రం మనకి ఎలాంటి ఆటంకం రాదు, ఎలాంటి నొప్పులు రావన్నమాట. అండ్ ఇంకొకటి, మనకు ఎక్కడ అంటే అక్కడ ఏ టెంపుల్ దగ్గర అయినా సాధువులు అనేది కనబడతారు మనకి. వాళ్ళకి కనుక ఎంతో కొంత దానం చేస్తే మంచిది అంటారంట. సో అది కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి అక్కడికి వెళ్ళినప్పుడు. చాలామంది ఫాస్టింగ్ ఉండి చేస్తారు ప్రదక్షిణ, అలా అది చాలా తప్పు. ఎందుకంటే మనం ప్రదక్షిణ చేస్తూ ఉంటే మనం ఎనర్జీ చాలా లాస్ అవుతాము. అది తినకుండా ఉపవాసం ఉంటే తీరా మనం దేవుడి దగ్గరికి వెళ్ళి దేవుణ్ణి కూడా సరిగ్గా చూడలేకపోతాం అనమాట. సో హ్యాపీగా తినుకుంటూ ప్రదక్షిణ చేయండి, ప్రాబ్లం ఏం లేదు. ప్రతి ఒక్క దగ్గర ఫుడ్ అనేది కనబడుతుంది, ఫ్రూట్స్ కానివ్వండి, లేకపోతే బ్రేక్ఫాస్ట్ కానివ్వండి, అంటే మనం ఆల్మోస్ట్ బ్రేక్ఫాస్ట్లో ఫినిష్ చేసేస్తాం 8 వరకు. ఒకవేళ మార్నింగ్ షెడ్యూల్ పెట్టుకున్న వాళ్ళు. ఈవినింగ్ షెడ్యూల్ వాళ్ళు అయితే డిన్నర్ హ్యాపీగా డిన్నర్ కంప్లీట్ చేసేయచ్చు, ప్రాబ్లం ఏం లేదనమాట. ఫుడ్ దగ్గర మాత్రం ఎలాంటి ప్రికాషన్స్ పెట్టుకోకండి, because మనం ప్రదక్షిణ చేసిన తర్వాత స్వామివారిని కూడా దర్శనం చేసుకోకుండా అయిపోతాం అనమాట, అంత నీరసం అయిపోతాం మనం. సో ఫుడ్ తినుకుంటూ ప్రదక్షిణ చేయండి. మా ప్రదక్షిణ అయిపోయిన తర్వాత లోపలికైతే ఎంటర్ అయ్యాము. సో చూడండి, ఇదంతా లోపల వ్యూ అనమాట. సో 50 రూపీస్ టికెట్ ఉంది అండ్ ఫ్రీ దర్శనం కూడా ఉంటుంది. సో మేమైతే అప్పటికే చాలా టైం అయింది అనేసి 50 రూపీస్ దర్శనానికి అయితే వెళ్ళాము. ప్రతి పౌర్ణమికి ఇక్కడ చాలా పబ్లిక్ ఉంటారంట. సో పౌర్ణమి టైంలో వెళ్ళే వాళ్ళు కొంచెం చూసుకొని వెళ్ళండి, షెడ్యూల్ చేసుకోండి, ఎందుకంటే చాలా పబ్లిక్ ఉంటారంట పౌర్ణమి అప్పుడు. ఇది దర్శనం దారి అనమాట. సో లోపలికి వెళ్ళిన తర్వాత మనకి సపరేట్ చేస్తారు ఫ్రీ దర్శనం వాళ్ళని అండ్ టికెట్ దర్శనం వాళ్ళని. లోపలికి వెళ్ళిన తర్వాత సపరేట్ చేస్తారనమాట. సో చూడండి, లోపలికి వెళ్ళిన తర్వాత మనకి ఇలా కనబడుతుంది. ఎక్కడ చూడు శిల్ప చెక్కడమే, పిల్లర్స్ పైన చాలా బాగుంటుంది. అండ్ ఒక దగ్గర టోటల్గా చెక్కడమే ఉందన్నమాట, అసలు మనకి పిల్లర్లాగా కనబడదు అది, అంత బాగుంటుంది. చూడండి, ఇక్కడ సపరేట్ చేస్తారనమాట. 50 టికెట్ వాళ్ళని ఈ లైన్లో పంపిస్తారు అండ్ ఫ్రీ వాళ్ళని ఈ లైన్లో పంపిస్తారు. నేను చెప్పాను కదా, పిల్లర్ పైన టోటల్ చెక్కడము ఈ ఈ ఈ మండపం అనమాట. అండ్ ఇందు లోపలికి వెళ్తే స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ వరకు మాత్రమే నేను వీడియో తీశానండి, తర్వాత నేను వీడియో తీయలేను, ఎందుకంటే నా కాన్సన్ట్రేషన్ మొత్తం వీడియో పైనే ఉంటుంది. అండ్ అసలు స్వామివారిని దర్శనం చేసుకోలేను అనే ఒక ఆలోచనతోని నేను ఫోన్ లోపల పెట్టేశాను అనమాట. అండ్ లోపల ఇక్కడ ఇలా ఉంటుందన్నమాట. దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ ఈ వీడియో అనేది తీశాను నేను. చూడండి, స్వామివారిని అలంకరించారు. అండ్ ఇంకొకటి దర్శనం అయిపోయిన తర్వాత రమణ మహర్షి ఆశ్రమానికి అయితే వెళ్ళాము. నిజంగా ఎంత బాగుందో, ప్లెజెంట్ ప్లేస్ అనమాట అది, కంపల్సరీ వెళ్ళవలసింది. అండ్ మెడిటేషన్ ప్రియులు ఉంటారు కదా, వాళ్ళకైతే వండర్ఫుల్ ప్లేస్ అనమాట. సో అందరూ అక్కడ అందరూ ఆల్మోస్ట్ మనకి ఫారెన్ వాళ్ళే ఉంటారు అండ్ ట్రెడిషనల్గా రెడీ అయ్యి ఉంటారనమాట. వాళ్ళ కల్చర్లో ఉండరు, మన కల్చర్లో ఉంటారు. ఇదండి వాటి వీడియో. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇంకా ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో please subscribe my channel and thank you for watching.